Hello YouTube family, welcome to Pranuthi's Vlogs. Mother's Day సందర్భంగా అమ్మ గురించి కమ్మగా కొన్ని కబుర్లు చెప్పుకుంటూ తీయగా semiya payasam చేసుకుందాం రండి. అమ్మ ప్రేమ అమితమైనది. అమ్మ చేసే ప్రతి పని మన ఆనందం కోసమే. మన ఆనందంలో తన ఆనందం చూసుకుంటుంది అమ్మ. మా అమ్మతో నా రిలేషన్ టామ్ అండ్ జెర్రీలా ఉంటుంది. చిన్న చిన్న వాటికి గొడవలు పడతాం, బోలెడంత ప్రేమ చూపించుకుంటాం. మాది అదో టైప్ రిలేషన్ లేండి. మీ అమ్మతో మీ రిలేషన్షిప్ ఎలాంటిదో మాతో కూడా కమెంట్స్లో షేర్ చేసుకుంటారా? ఈ మదర్స్ డే సందర్భంగా నన్ను కన్న మా అమ్మకి, అమ్మలా చూసుకుంటున్న మా అత్తమ్మకి హ్యాపీ మదర్స్ డే. ఈ వీడియో చూస్తున్న ప్రతి మాతృమూర్తికి Pranuthi's Vlogs ఛానల్స్ తరపున మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. Happy Mother's Day everyone. We love you all. Thank you for watching Pranuthi's Vlogs.